ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీరు కోటేశ్వర్లు అయితే కాబోతున్నారు. కాబట్టి ఆ స్త్రీ ఎవరు, వారి వల్ల మీరు ఎలాంటి ధనవంతులు కాబోతున్నారు, అలాగే వారి వల్ల జీవితంలో ఎలాంటి మార్పు జరగబోతుందో మనమైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారు అగ్నితత్వానికి చెందిన వారు. వీరి పాలక గ్రహం కుజుడు కావడంతో ధైర్యం, ఉత్సాహం, నాయకత్వం వీరి సహజ లక్షణాలు. ఎక్కడైనా ముందుండాలని, కొత్త పనులు మొదలు పెట్టాలని వీరికైతే చాలా ఇష్టం. ఆత్మవిశ్వాసం వీరి బలమైన ఆయుధం. కానీ సహనం కొద్దిగా తక్కువ అయితే ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. అంటే ఇప్పుడు చెయ్యాలి అనేది వీరి మాత్రం ఈ రాశి వారు నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. మనసులోని మాట నేరుగా అయితే చెప్పేస్తూ ఉంటారు. ఇక కోపం అయితే త్వర త్వరగా అయితే వస్తూ ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. కానీ వెంటనే అయితే వీరి యొక్క కోపం అయితే చల్లారిపోతుంది. ప్రేమలో వీరు ఆతురత కలవారు. ఒక్కసారి ఎవరినైనా ఇష్టపడితే హృదయపూర్వకంగా అంకిత భావంతో అయితే ఉంటారు. ఇక ఈ రాశివారు అయితే నాయకత్వ అవసరమయ్యే రంగాలు వ్యాపార, సైన్యం, మేనేజ్మెంటు, క్రీడలు, టెక్నాలజీ వీరికి చాలా బాగా సరిపోతూ ఉంటాయి. ఇక ఈ కాలంలో కొత్త అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ ఓర్పుతో వ్యవహరించడం చాలా అయితే మంచిది ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ మేష రాశి వారు అగ్నిలా ఉంటారు. అంటే వేడి, వెలుగు రెండు ఇవ్వగలరు. ఆ శక్తిని సరైన దిశలో వినియోగిస్తే విజయం అయితే ఖచ్చితంగా మీదే. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు మొదటి రాశి కాబట్టి వీరు కొత్త ఆభరణాలకు ప్రతీకంగా భావించబడతారు. వీరి స్వభావంతో ఒక చిన్న పిల్లల మారిది ఉత్సాహం, అమాయకత్వం మరియు తక్షణ నిర్ణయాలు తీసుకునే స్వభావం అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పనైనా మొదలు పెట్టడంలో భయపడరు, కానీ దానిని పూర్తి చేయడానికి కొంత సహనం అయితే చాలా అవసరమైతే అవుతుంది. నాయకత్వం వీరి రక్తంలోనే ఉంటుంది. ఎక్కడైనా గ్రూప్ ఉన్న ఈ రాశి వారి వ్యక్తి సహజంగానే ముందుకు వచ్చే మార్గం అయితే చూపిస్తారు. వీరు ఇతరులను ప్రేరేపించే గుణం అయితే కలిగి ఉంటారు. అందుకే టీం లీడర్గా అయితే లేదా ఏదైనా పథకం మొదలు పెట్టేవారిగా వీరు బాగా అయితే రాణిస్తూ ఉంటారు. ఇక ఈ ప్రేమలో మేషరాశి వారు చాలా ఉత్సాహవంతులుగా, నిజాయితీగా కలవారు. వీరి ప్రేమను ఆటలు కాకుండా ఒక సవాలుగా అయితే చూస్తూ ఉంటారు. ఇక తమ భాగస్వామిపై పూర్తి శ్రద్ధ అయితే చూపిస్తారు, కానీ స్వతంత్ర కూడా విలువ ఇస్తారు. వీరు ప్రేమించే వారు కొంత ఓర్పుతో మరియు ప్రోహస్ ప్రోత్సాహంతో ఉండాలి. ఎందుకంటే వీరి మనసు అగ్ని వంటి వేడి, కానీ ప్రేమతో నిండినది. ఆర్థిక పరంగా ఈ రాశివారు సాధారణంగా ధైర్యంగా పెట్టుబడులు పెడుతూ ఉంటారు. వీరు రిస్క్ తీసుకునే వ్యక్తులు కాబట్టి వ్యాపార రంగంలో విజయం సాధించే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఎక్కువగా అయితే ఉంటాయి. అయినా కొన్నిసార్లు త్వరిత నిర్ణయాల వల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి ఈ యొక్క రాశి వారికి. కాబట్టి ఆలోచించి అడుగులు వేయటం చాలా అయితే అవసరం. ఇక ఈ రాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలు కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకుంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా అయితే బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇక మంచి శుభవార్తలు అయితే ఉంటారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మీకు బాగా అయితే కలిసి రావడం ఈ రోజునైతే జరుగుతాయి. ఇక ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతాయి. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజునైతే ఒక స్త్రీ వల్ల మీరైతే ధనవంతులు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి పరిచయం అవడం అనేది జరుగుతుంది, లేదా మీరు ముందే ఆ వ్యక్తి పరిచయం కావడం అనేది ఉంటుంది. కాబట్టి వారి వల్ల మీకు వారిచ్చే సలహాలు, సూచనల వల్ల అదృష్టవంతులైతే అవుతారని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ వల్ల మలుపు అయితే మీ జీవితం అనేది తిరగబోతుంది. ఇక తన వల్ల కలిగే లాభాలు ఏమిటో తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారు అయితే ఎవరిని అయితే నమ్మరు. ఒక్కసారి నమ్మితే ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతారు. అయితే ఈ రాశి వారి జీవితం ఈ రోజున మలుపు అయితే తిరగబోతుంది. వారి వల్ల లైఫ్ అనేది సెటిల్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడతారు.
ఇక ఈ రాశి వారు కూడా కొన్ని రో ఈ రోజునైతే అనుకున్న వాటికి దగ్గర వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ప్రయత్నం చేస్తే ప్రతి విషయంలో కూడా విజయం అయితే సాధించే అవకాశం అయితే ఎప్పటి నుండి పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తి అవ్వడం వంటివి మీరు చూస్తారు. ఇక వారి వల్ల మీ జీవితం అనేది మలుపు తిరిగే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు ఇప్పటి వరకు పడిన బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా కూడా మీరు ఊహించనటువంటి ధన లాభాలు అయితే కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదృష్టం అనేది ఆ స్త్రీ వల్ల మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి దైవ అనుగ్రహం కూడా పుష్కలంగా ఉండటం వల్ల అదృష్టం అనేది వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక మీకు గ్రహాలు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. మీ జీవితం కొత్తగా అయితే మారుతుంది. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరైతే ఖచ్చితంగా మీ జీవితంలో అయితే అద్భుతాలు అయితే చూస్తారు. విద్యార్థులకి వారి యొక్క కళ కూడా నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులు కూడా మంచి ప్రమోషన్లు కూడా వస్తాయి. ఎందుకంటే మీకు మీ యొక్క ఉద్యోగాలు రావట్లేదు అనుకునే వారికి కనుక వారి యొక్క సలహా సూచనల వల్ల మీకు ఉద్యోగం రావటం, వారి వల్ల రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఆ స్త్రీ వల్ల అధిక లాభాలు పొందే అవకాశాలు అయితే ఈ రోజున అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి నవంబర్ నాలుగవ తేదీన మంగళవారం రోజునైతే ఇలా ఒక స్త్రీ వల్ల అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. ఇక మీ యొక్క ప్రయత్నం అనేది ఎక్కడ కూడా ఆపకండి. మీరు అన్నిట్లో కూడా విజయాలు అయితే తప్పకుండా అయితే సాధిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున జరగబోయేది ఇదే.